త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతుకామో రహస్యే విశ్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి భక్తజనపాడికి అందరికీ స్వాగతం పలుకుతూ ఈనాటి రోజున పదకొండవ రోజు ఇరవై ఒకటవ అధ్యాయంలోకి మనం అడుగిడబోతున్నాం. జైమినుల వారు అంటున్నారు, ప్రహ్లాదుడి మాటలకు దైత్యరాజుకి బాగా కోపం వచ్చింది. పొర నుండి కత్తిని లాగి ఝుళిపించాడు. క్రోధంతో హిరణ్యకశిపుడు కత్తి ఝుళిపించేటప్పటికీ దేవతలతో, దానవులతో, మానవులతో ముల్లోకాలు గడగడలాడేయి. హిరణ్యకశిపుడు అంటున్నాడు, ఎక్కడ విష్ణువు? విష్ణువు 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 అని ఊరకే ఎందుకు డబ్బా కొడతావు? ఎక్కడున్నాడు? ఎవరికైనా కనబడ్డాడా? నీ నోట వినటం తప్ప అంటే ప్రహ్లాదుడు అంటున్నాడు, ఇందుగలడందు లేడని సందేహము వలదు. విష్ణువు అంతటా వ్యాపించి ఉండగా ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనటం ఎట్లా? సందేహం ఏమాత్రం అక్కర్లేదు. హరి అంతటా ఉన్నాడు. జగత్తులోని ఏది వినబడినా ఏది కనపడినా దాని లోపల వెలుపల కూడా తానే వ్యాపించి విష్ణువు ఉన్నాడు. ఆయన లేక గడ్డిపరక మొన కూడా కదలదు. ఆయన జ్ఞానరూపంలో అంతా వ్యాపించి ఉన్నాడు. ద్వేషించే నీలో ఉన్నాడు, భక్త్య విషయాన నాలో ఉన్నాడు. దేవతలు, నరులు, పశుపక్ష్యాదులు మొదలైన మిగిలిన భూతాల మాట చెప్పేదేమిటి? సమస్తము బ్రహ్మ వల్ల ఏర్పడినదే. ఇందులో అనేకత్వం లేదు. బ్రాహ్మం అబ్రాహ్మం అని రెండు లేవు. జగత్తంతా విష్ణుమయమని వేదాంత నిర్ణయం, నా మాట కాదు.
చూపగలవా అంటున్నాడు హిరణ్యకశిపుడు. విష్ణువు అంతటా ఉన్నాడనే నీ గట్టి నమ్మకమైతే నేను చూడాలనుకున్న చోటల్లా చూపించగలవు. ప్రహ్లాదుడు అంటున్నాడు, నువ్వు చూడాలనుకో, శుద్ధమైన భావంతో సర్వగతుడైన స్వామిని చూడాలనుకుంటే నువ్వే చూడగలవు, నేను చూపించేదేమిటి? హిరణ్యకశిపుడు అంటున్నాడు, ఈ స్తంభంలో కనబడాలి. నువ్వు అంటూ ఉండే విష్ణువు బయటెక్కడా కన కనబట్టం లేదురా బుద్ధిహీనుడా. అంతటా లోపల కనుక ఉంటే ఏది ఈ స్తంభంలో కనపడని ఇట్లా అని తటాలున కోపంతో పిల్లవాడి జుట్టు పట్టుకు అరచేత్తో స్తంభాన్ని కొట్టాడు. నృసింహావిర్భావం. కొట్టడమేమిటి, వెంటనే స్తంభాన్ని బద్దలు చేసుకుని నరసింహాకారంతో భయంకరమైన పెనుబొబ్బలతో దైత్యేంద్రుణ్ణి భయపెడుతూ ఆవిర్భవించాడు విష్ణువు. సూక్ష్మరూపంలో ఉన్న హరి స్తంభం నుంచి వెలికి వచ్చాక నృసింహరూపంలో క్షణంలో మేరుపర్వతమంతా మందరగిరి అంతా అయిపోయాడు. నృసింహ విజృంభణం. ప్రళయకాల మేఘంలా గర్జిస్తూ శిరోజాలు జార్చి మెరుపుల్లాంటి కేసరాలు భూజాల మీదకి వేలాడుతూ ఉంటే, మండుతున్న నిప్పుకణికల్లా కన్నులు వెలిగిపోతూ ఉంటే, తెరిచిన నోట్లో నాలుక వేలాడుతూ ఉంటే, వాడి కోరలతో కొనగోళ్లతో నిప్పులు విరజిమ్మే నిశ్వాసములతో అద్భుతమైన రూపం ధరించి రోషంతో తల చేతులు విదిలిస్తూ పెదవులు నాకుతూ దిక్కులు ప్రతిధ్వనించే అట్టహాసాలతో బ్రహ్మాండం బద్దలు చేస్తూ డెక్కలతో కోరాడి భూమిని కులపర్వతాలని గజగజలాడిస్తూ శ్రీహరి కొడుకును చంపాలని క్రోధంతో కత్తెత్తిన రాక్షసుణ్ణి సింహం ఏనుగును పట్టుకున్నట్లు జుట్టు పట్టుకున్నాడు. నృసింహస్వామితో హిరణ్యకశిపుడి యుద్ధం. శ్రీహరి అట్లా జుట్టు పట్టుకోవడంతో దైత్య దైత్యేంద్రవల్లభుడు వేగంగా చేతి పట్టు కాస్త సడలించుకొని వెనక్కి గెంతాడు. మాయాబలం వల్ల అసురుడు అనేక రూపాలు ధరించి బ్రహ్మవర గర్వంతో నృసింహునితో యుద్ధం చేశాడు. రాక్షసుడు నృసింహునితో యుద్ధం చేస్తూ ఉంటే ఏనుగు సింహంతో, ఆబోతు పెద్ద పులితో, పాము గరుడునితో, ఎలక పిల్లితో పోరాడుతున్నట్టుంది. ఏ స్వరూపంతో ఆ దుర్బుద్ధి యుద్ధానికి వస్తే దాని శత్రురూపంతో నృసింహుడు వాణ్ణి ఎదుర్కొన్నాడు. హిరణ్యకశిపు సంహారం. ఒకరినొకరు జయించాలన్న కాంక్షతో నృసింహుడికి దైత్యుడికి అసురులు భయపడేంత ఘోరమైన యుద్ధం జరిగింది.
అప్పుడు నరసింహమూర్తి కోపంతో ప్రళయకాలాగ్నిలా ప్రకాశిస్తూ కార్చిచ్చు గడ్డిని మార్చినట్లు కోట్ల కొలది దైత్యుల్ని సంహరించాడు. ముప్పై రెండు నృసింహ రూపాలు. మాయావి అయిన దైత్యునితో యుద్ధం చేస్తూ మహాత్ముడైన నరసింహమూర్తి ధరించిన రూపాలు అనేకం. వాటిలో పూర్వులు పురాణాల్లో ప్రశంసించినవి ఘోరాతి ఘోరాల నుంచి శాంతాల వరకు మొత్తం ముప్పై రెండు. ద్విజులారా, వాటిని చెప్తాను వినండి. కుందపాద నరసింహమూర్తి, కోప నరసింహమూర్తి, దివ్య నరసింహమూర్తి, బ్రహ్మాండ నరసింహమూర్తి, సముద్ర నరసింహమూర్తి, విశ్వరూప నరసింహమూర్తి, వీర నరసింహమూర్తి, క్రూర నరసింహమూర్తి, బీభత్స నరసింహమూర్తి, రౌద్ర నరసింహమూర్తి, ధూమ్ర నరసింహమూర్తి, వహ్ని నరసింహమూర్తి, వ్యాఘ్ర నరసింహమూర్తి, బిడాల నరసింహమూర్తి, భీమ నరసింహమూర్తి, పాతాళ నరసింహమూర్తి, ఆకాశ నరసింహమూర్తి, వక్ర నరసింహమూర్తి, చక్ర నరసింహమూర్తి, శంఖ నరసింహమూర్తి, సర్ప నరసింహమూర్తి, అద్భుత నరసింహమూర్తి, వేగ నరసింహమూర్తి, విదారణ నరసింహమూర్తి, ఘోర నరసింహమూర్తి, సిద్ధ నరసింహమూర్తి, శాంత నరసింహమూర్తి, యోగానంద నరసింహమూర్తి, లక్ష్మీ నరసింహమూర్తి, భద్ర నరసింహమూర్తి, రాజనరసింహమూర్తి, వరాహ నరసింహమూర్తి. వరాహ నరసింహుడు. ఈ సింహశైలమందున్న వరాహ నరసింహుడు లోకులందరికీ భుక్తిముక్తుల్ని ప్రసాదిస్తాడని ప్రసిద్ధి. భూత భవిష్యత్ వర్తమానాల్లో ఉండే ఈ నరసింహ స్వరూపాన్ని గురించి మీకు చెప్పాను. నృసింహ హిరణ్యకశిపులు ఒకరినొకరు కొట్టుకుంటూ ఇట్లా ఎడతెరిపి లేకుండా నూరేళ్లు యుద్ధం సాగించారు. దీనితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్యం ఇరవై ఒకటవ అధ్యాయం పూర్తి అయినది. ఇరవై రెండవ అధ్యాయంలోకి మనం ప్రవేశించబోతున్నాం. జైమినులు వారు అంటున్నారు, ఇట్లా దైత్యరాజు నరసింహస్వామితో సమంగా యుద్ధం చేస్తూ ఉంటే దేవతలు చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళు మేఘాల చాటు నుంచి భయంకరమైన ఆ యుద్ధాన్ని చూస్తూ అద్భుత రూపుడైన హరితో మెల్లగా ఇలా విన్నవించుకుంటున్నారు. వేగం చంపేశాయి అంటున్నారు. దైత్యులకు బలాన్ని పెంచే సంధ్యాకాలం వచ్చేస్తోంది. నిశాముఖంలో వాళ్ళు చాలా బలవంతులైపోతారు. కనుక యుద్ధంలో హిరణ్యకశిపుణ్ణి చంపేయి. ప్రభూ, ఇది నీకు వినోదకాలం కాదు. మేం భయంతో చస్తున్నామయ్యా. మన పక్షం వారికి విరోధులైన క్షుద్ర దానవుల్ని కూడా చంపు. దేవేంద్రుడితో సహా ముల్లోకాల్ని వీడు తెగ పీడించాడు. వీడు కనుక బతికునేడంటే మట్టుకు సందేహం లేదు, మమ్మల్ని చంపేసేయడన్నమాటే. అదీకాక దైత్యుల్ని చీల్చే నీ ఈ అద్భుత రూపాన్ని కూడా మేం చూడలేకపోతున్నాం స్వామి నరసింహ, నీకు నమస్కారం జైమినులు వారు అంటున్నారు. సింహం లేడిని చీల్చినట్లు చీల్చేశాడు. దైత్యుల వల్ల బాధలు పడ్డ దేవతలు ఇట్లా విన్నవించుకోగానే శత్రుభీకరంగా నృసింహస్వామి పెద్ద హట్టహాసం చేశాడు. మహాకోపంతో ఉన్న నరహరి ఇంట్లోకి వెళ్ళబోతున్న దైత్యుణ్ణి సంధ్యవేళ గుమ్మంలోనే జుట్టు పట్టుకుని పడేసి లీలగా తన తొడల మీద వెల్లకిలా పడుకోబెట్టుకుని కొండ శిఖరం లాంటి వాడి రొమ్మును వజ్రాల్లాంటి గోళ్లతో సింహం లేడినిలా చీల్చేశాడు. ఆ సురశత్రువును ఇట్లా చీల్చేయటంతో ఇంద్రాది దేవతలందరకు మనసు చల్లపడింది. పూలవాన జయశ్రీ నరసింహ. అప్పుడు చాలా సంతోషంతో దేవతలు రాక్షస సంహారం కావించిన నృసింహస్వామి మీద తావులు గుబాళించే నందన ప్రసూనాలతో వర్షం కురిపించారు. సిద్ధులు జయశ్రీ నరసింహ అని జయ జయధ్వానాలు చేశారు. కొందరు దుందుభుల్ని మ్రోగించారు, జబ్బలు చరిచేరు మరికొందరు. గంధర్వులు వీణలు వాయిస్తూ లలితంగా పాడేరు. సంతోషంతో గుంపులు గుంపులుగా అప్సరసలు నాట్యం చేశారు. హిరణ్యకశిపుణ్ణి చంపేక నృసింహస్వామిని స్తుతిస్తున్న దేవతలు ఇట్లా ఉత్సవం జరుపుకున్నారు. శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం ఇరవై రెండవ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. రేపటి రోజున ఇరవై మూడవ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. స్వస్తి.